Hi hello welcome to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి, అల్హమ్దుల్లా. ఈరోజు అయితే మాకు అపాయింట్మెంట్ ఉందండి. ఇప్పుడైతే ఎయిట్ థర్టీ అయితే అయింది టైం. ఇక అయితే మేము రూమ్ నుంచి అయితే ఫ్రెష్ అప్ అయితే వెళ్తున్నాము. మనం తీసుకుంటాం కదా అపాయింట్మెంట్ స్లిప్, దాంట్లోనే అయితే టైమింగ్ ఇస్తారండి. ఆ టయాన్ని బట్టి అయితే మనం వెళ్ళాలి. టైం కాకముందు వెళ్తే మాత్రము ఇంకా సెక్యూరిటీ టయాన్ని దా మన తీసుకున్న స్లిప్ని చూసి మాత్రమే లోపలికి పంపిస్తారు. టైం కాకపోతే మాత్రం వెయిట్ చేయాలి అని అయితే చెప్తారండి. ఇక మేమైతే వెళ్తున్నాము. ఇంకా ఎదురుగా కనిపిస్తుంది కదా, అదేనండి హాస్పిటల్. హాస్పిటల్ ఎదురుగానే అయితే ఇది ఉంది, గాంధీ రోడ్ అంటారు. ఇక్కడ దగ్గరలోనే ప్రతి లాడ్జీలు అయితే చాలా ఉన్నాయండి. ఏ మనకి అందుబాటులో ఉంటాయి, దూరం వెళ్ళాల్సిన అయితే అవసరం ఏముండదు. ఇక మేమైతే టిఫిన్ చేసి వెళ్తున్నాము. ఇక్కడ అన్ని టిఫిన్ సెంటర్స్ అన్ని దగ్గరలోనే ఉంటాయండి. ప్రతి ఒక్క వస్తువు అయితే దగ్గరలో, మెడిసిన్స్ కానీ ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ మా బావ వచ్చి మా ఆయన కొన్ని మెడిసిన్స్ అయిపోయింటే తేవని కానీ అయితే వెళ్ళాడండి. అక్కడ అయితే మాత్రం అవి లేవంట, దా హాస్పిటల్లోనే అయితే తీసుకోవాలి అని అయితే వాళ్ళు చెప్పారండి. ఇంకా అందుకని ఇంకా మేము హాస్పిటల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈయన అయితే మా ఆయనకు వచ్చిన సేమ్ ప్రాబ్లమే ఉందంట ఆయనకు కూడా. అంటే ఏవిఎన్ ప్రాబ్లం, అంటే సర్జరీ కూడా అయిపోయిందంట అండి ఆయనకి. వన్ వీక్ అయితే అయిందంట హాస్పిటల్లో ఉండి, ఈ రోజే డిశ్చార్జ్ చేసినారు అని అయితే ఆయన చెప్తున్నారు. మా బావ అన్ని అయితే అడిగి తెలుసుకుంటున్నారు. ఎందుకంటే మా ఆయన కూడా అదే ప్రాబ్లం కదా, అలా వాళ్ళకు కూడా తెలిస్తే వాళ్ళకి ఎలా వచ్చింది, వాళ్ళకి ఏం చెప్పారు ఏమైనా తెలుసుకుంటే బాగుంటది కదా. అలా అని మా బావ అయితే అన్ని అడుగుతున్నారు. నీకు ఎలా వచ్చింది, ఏ ప్రాబ్లం, ఎలా మీరు ఏ పని చేస్తారు అని అయితే ఇంకా అన్ని అడుగుతుంటే ఆయన చెప్తున్నారన్నమాట. వాళ్ళైతే వాళ్ళది కూడా మన ఆంధ్రానేనండి. ఆంధ్రాలో వేరే ఊరు నుంచి అయితే వాళ్ళు కూడా వచ్చారు. అడుగుతుంటే ఆయనకు కూడా సర్జరీ చేశారు, ఇప్పుడు బాగానే ఉంది, పర్వాలేదు. మళ్ళీ త్రీ మంత్స్ వరకు అయితే రెస్ట్ ఉండమన్నారు డాక్టర్స్ అని అయితే ఆయన చెప్తున్నారు. వాళ్ళు కూడా వన్ మంత్ వరకు అయితే బాగా తిరిగారంట అండి. అంటే అపాయింట్మెంట్ సర్జరీ చేయనీకి డేట్ దొరకక వన్ మంత్ వరకు అయితే మేము తిరిగామని అయితే వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఇది ఆర్థో డిపార్ట్మెంట్ అంటే చాలా పెద్దదండి. చాలా మంది అసలు జనాలు ఎంతమంది ఉంటారో అసలు ఆ సర్జరీ చేయనీకి టైం డేట్ కూడా దొరకదంట అండి చాలా వరకు అయితే. అందుకని వాళ్ళు కూడా చెప్తున్నారు. అలాగే మాకు కూడా అయితే ఇప్పుడు ఏం చెప్తారో తెలియదండి. ఇప్పుడు డాక్టర్తో మాట్లాడిన తర్వాత తెలుస్తుంది. మేమైతే ఇంకా అడ్మిట్ అవుదామని అయితే అవ్వమంటే అడ్మిట్ ఇప్పుడు అవుదామని అయితే మేము అన్ని ప్రిపేర్ అయ్యే వచ్చాము. ఇంకా చూడాలి, ఎందుకంటే మా ఆయనకైతే చాలా పెయిన్ ఉంది కదా, అసలు నడవనీకి చాలా ఇబ్బంది పడుతున్నాడు, నడవలేకపోతున్నాడు. అందుకని మేము అడ్మిట్ అవుదామని అయితే వచ్చాము అదే ఉద్దేశంతో. చూడాలి మరి మాకు కూడా టైం ఇస్తారు లేకపోతే ఇప్పుడు టైము అదే ఇప్పుడు ఏమన్నా ఖాళీగా ఉంటే అడ్మిట్ చేసుకుంటారో తెలియదండి, చూడాలి. వాళ్ళకు కూడా అయితే చాలా లేట్ అయిందని అయితే వాళ్ళు చెప్తున్నారండి. వాళ్ళైతే ఇక వెళ్తున్నారు. వాళ్ళు కూడా ఈరోజు డాక్టర్తో అపాయింట్మెంట్ తీసుకున్నారంట. ఇంకా డాక్టర్తో మాట్లాడిన తర్వాత ఊరికి వెళ్తామని అయితే వాళ్ళు చెప్తున్నారు. ఇంకా మేమైతే ఇక్కడ వచ్చి వెయిట్ చేస్తున్నామండి డాక్టర్తో మాట్లాడాలి అని. ఇంకా అయితే వెళ్ళలేదు.
ఇక మధ్యాహ్నం అయితే భోజనానికి అయితే ఇంకా బయటికి వచ్చామండి. ఉదయం ఎయిట్ థర్టీకి వెళ్ళాము. అంటే అంత వెయిట్ చేయాలండి, చాలా ఓపిక ఉండాలి అన్నమాట. ఇక్కడికి వెళ్తే తొందరగా అయితే ఏది కాదు. చూడండి జనం ఎంత మంది ఉండారో చూడండి. వీళ్ళంతా ఇది ఆ మొత్తం ఆర్థో డిపార్ట్మెంటేనండి. చూడండి జనం అయితే ఎంత మంది ఉండారో. ఇక వీళ్ళందరూ ఇక ఒక ఒకరి తర్వాత ఒకరు ఇంకా టోకెన్ నెంబర్స్ వస్తుంటాయి, వెళ్తూ ఉండాలి. అలా అని ఒకరు ఇద్దరు డాక్టర్స్ అయితే ఉండారండి. చూడండి ఈ రూమ్ లో మొత్తం డాక్టర్స్ అనండి. ఒక్కొక్క రూమ్ లో అయితే ఇద్దరు డాక్టర్స్ అయితే ఉంటారండి. అక్క లాస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే మొత్తం డాక్టర్స్ రూమ్స్ ఇక్కడ. మొత్తము ఎముకలకి సంబంధించిన డాక్టర్సే అన్నమాట. అంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్ అంటే కిడ్నీకి వేరే డిపార్ట్మెంట్ ఉండేది. అలా ఒక్కొక్క చోట ఒక్కొక్క ఒక డిపార్ట్మెంట్ అయితే ఉంటదండి. అలా ఇదంతా వచ్చి ఎముకలకు సంబంధించిన వాళ్ళేనన్నమాట. ఆ పేషెంట్లే ఇక్కడ అంతా మొత్తము. అలా ఇక మేము వెయిట్ చేస్తున్నాము. ఆ తర్వాత అయితే మా నెంబర్ వచ్చింది, లోపలికి వెళ్ళాము, డాక్టర్తో మాట్లాడాము. అంటే మేము జూనియర్ డాక్టర్ దండి, మాకు అపాయింట్మెంట్ దొరికింది. సీనియర్ డాక్టర్ అయితే తొందరగా దొరకదండి. వాళ్ళు మనకి అపాయింట్మెంట్ ఇస్తే గానీ మనకి దొరకదండి. ఎందుకంటే అంతమంది జనం ఉంటారన్నమాట. ఎప్పటికీ ఖాళీ అనేది ఉండదు సీనియర్ డాక్టర్తో. అలాగా మనం ఓన్గా తీసుకోవాలంటే మాత్రం అసలు దొరకదండి. ఇలా జూనియర్ డాక్టర్తో అయితే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు అన్నమాట. ఇంకా లాస్ట్కి అయితే ముగ్గురు డాక్టర్స్ దగ్గరికి అయితే పంపించారండి. ముగ్గురితో అయితే మేము మాట్లాడినాము. మాట్లాడిన తర్వాత వాళ్ళు స్కానింగ్ అనేది తీసి మా ఆయనకైతే అది ఎముక అనేది కొంచెం అయితే స్క్రాచ్ అయింది, అందువలన ఇంత అయితే నొప్పి వచ్చింది నీకు, అయితే సర్జరీ చేయాల్సిందే అని అయితే చెప్పారండి. ఇలా వన్ ల్యాక్ రూపీస్ అయితే కట్టాలి అడ్మిట్ అయ్యేటప్పుడు అనేది మాకు ఆ స్లిప్ ఇచ్చారండి. అడ్మిట్ అయ్యే ముందు ఆ డబ్బులు కట్టి అయితే మేము అడ్మిట్ అవ్వాలి అని అయితే చెప్పారండి. అలాగే కొన్ని టెస్టులు కూడా రాసిచ్చారండి. దానికి కూడా మేము అమౌంట్ కట్టి అయితే ఆ స్లిప్పులు అయితే తీసుకున్నాము. అంటే అడ్మిట్ అయ్యే ముందు ఆ టెస్టులు కూడా చేయించుకోవాలి అని అయితే డాక్టర్ చెప్పారండి. ఇక అయితే మేము రూమ్కి అయితే వెళ్తున్నాము. మళ్ళీ రేపు అయితే రమ్మన్నారు మాకి. ఇక రేపైతే రావాలి మళ్ళీ మేము. రేపైతే ఇంకో డాక్టర్తో మాట్లాడాలి. అంటే అనస్థీసియా ఇస్తారు కదా, ఆ డాక్టర్తో మాట్లాడాలి, నీ ప్రాబ్లం మొత్తం ఆయన కూడా చెప్పాలి, వాళ్ళు కూడా అవైలబుల్గా ఉన్నారా లేదా అని అన్ని తెలుసుకున్న తర్వాతే నీకు అడ్మిట్ చేసుకుంటామని అయితే డాక్టర్ చెప్పారండి. ఇక రేపు వచ్చిన తర్వాత అయితే మాకు తెలుస్తుంది అడ్మిట్ చేసుకుంటారా లేక టైం ఇస్తారా అనేది. ఇక అయితే మేము రూమ్కి అయితే వెళ్తున్నామండి. ఈయన మా బావ, అంటే మా ఆయన వాళ్ళ అన్న చెప్పాను కదా. ఫస్ట్ నుంచి మా బావ ఎంత సపోర్ట్గా ఉన్నాడో మాకు ఇప్పుడు కూడా అంతే సపోర్ట్గా ఉన్నాడండి. ఎప్పుడు మాకు వదలలేదన్నమాట ఈ పరిస్థితుల్లో కూడా. అంటే వీళ్ళిద్దరు అన్నదమ్ములు అంత బాగుంటారు అల్హమ్దులిల్లా. కానీ ఈ వీళ్ళని చూడలేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వీళ్ళ సంతోషాన్ని చూడలేని వాళ్ళు వీళ్ళ మధ్య గొడవలు పెట్టాలనుకున్నారు. కానీ వీళ్ళిద్దరికి ఒకరి మీద ఒకరు నమ్మకం ఉంది కాబట్టి ఎవరు ఏం చెప్పినా వీళ్ళు నమ్మరండి. ఇక మా బావ అయితే మాకు ఎప్పుడు తోడు ఉంటాడండి. ఇంకా ఇప్పుడైతే టైం సెవెన్ అయితే అయిపోయిందండి. రూమ్కి అయితే వెళ్తున్నాము. రేపైతే ఏం జరిగిందో నేను నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Bye.